ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో ఆదివారం రాత్రి కమలమ్మ అనే మహిళ జీబీఎస్ సిండ్రోమ్తో మరణించింది. దీంతో ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి జీబీఎస్ మరణం నమోదు చేసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో జీబీఎస్ కేసులు నమోదు కావడంతో ప్రభుత్వం అప్రమత్తమైంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన సమావేశం నిర్వహించి వ్యాక్సిన్లు సిద్ధం చేయాలని వైద్యశాఖ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ మాట్లాడుతూ జనవరి నెల నుండి 47 జీబీఎస్ కేసులు నమోదయ్యాయని, 17 మంది చికిత్స పొందుతున్నారని వెల్లడించారు. ఈ వ్యాధికి సంబంధించిన వ్యాక్సిన్లు అందుబాటులో ఉన్నాయని, ప్రజలు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదంటూ స్పష్టం చేశారు. అసలు జీబీఎస్ అంటే ఏమిటి? ఈ వ్యాధి ఎలా సంక్రమిస్తుంది? ఎలాంటి లక్షణాలు కనబడతాయి? చికిత్స ఎలా తీసుకోవాలనే అంశాలపై ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. ఈ వివరాలు మీరు తెలుసుకున్న తర్వాత ఈ వీడియోను మీ బంధువులు, స్నేహితులకు పంపించి జాగ్రత్తగా ఉండాలంటూ సూచించండి. జీబీఎస్ అంటే గులియన్ బారీ సిండ్రోమ్ అనేది ఒక నరాలకు సంబంధించిన వ్యాధి. ఇది అంటు వ్యాధి కాకపోయినప్పటికీ పక్షవాతం లాంటిది. చాలా వరకు ఇతర ఇన్ఫెక్షన్లతో బాధపడుతున్న వారికి మాత్రమే ఈ సిండ్రోమ్ సోకుతుంది. సకాలంలో ఈ వ్యాధిని గుర్తించి వైద్యం అందిస్తే వెంటనే కోలుకోవచ్చునని వైద్యులు చెబుతున్నారు. మానవ శరీరంలో ఏదైనా అనారోగ్యం కలిగితే రోగనిరోధక శక్తి రోగాలకు కారణమైన బ్యాక్టీరియా, ఫంగల్, వైరస్లపై దాడి చేసి జబ్బు నయం చేస్తాయి. మరి రోగ నిరోధక శక్తి కలిగిన కణాలు మనపై దాడి చేస్తే ఎలా ఉంటుంది? ఆలోచిస్తేనే భయం వేస్తుంది కదా. మనిషికి ఆరోగ్యాన్ని ప్రసాదించే రోగ నిరోధక శక్తి కణాలు కొంతమందిలో సొంత కణజాలాన్ని శత్రువుగా భావించి వాటిపై దాడి చేసి చంపేస్తాయి. అప్పుడు సంభవించే వ్యాధిలో జీబీఎస్ కూడా ఒకటి. ఈ వ్యాధి వల్ల కాళ్ళు, చేతులు వంటి శరీర భాగాలకు వెళ్లే నాడుల చుట్టూ ఉన్న మైలిన్ అనే రక్షణ పొర దెబ్బతినడంతో జీబీఎస్ వ్యాధి సోకుతుంది. మైలిన్ అనే పొర దెబ్బతినడం వల్ల మెదడు నుండి శరీర భాగాలకు చేరే సంకేతాలు నిలిచిపోతాయి. అలాంటప్పుడు కండరాలు బలహీనమై పక్షవాతంలాగా చచ్చుబడే ప్రమాదం ఉంది. మరి ఈ వ్యాధి ప్రాణాంతకమా అంటే కాదని చెబుతున్నారు డాక్టర్లు. సకాలంలో వ్యాధిని గుర్తించి చికిత్స పొందితే తగ్గిపోతుందని వెల్లడిస్తున్నారు. మనుషుల్లో ఇతర ఇన్ఫెక్షన్లు వచ్చినా, కలుషితమైన ఆహారం, కలుషితమైన నీళ్లు తీసుకున్నా, పెద్ద పెద్ద ఆపరేషన్ చేయించుకున్నా ఈ వ్యాధి సోకే అవకాశం ఉందని వెల్లడిస్తున్నారు వైద్యులు. అయితే ఈ వ్యాధిని ముందుగానే నిరోధించలేం. కాళ్ళు చేతుల్లో బలహీనత కనిపిస్తే కొద్ది వారాల ముందు విరోచనాలు, కడుపు నొప్పి ఉన్నాయా అనే విషయాలు గ్రహించుకోవాలి. జీబీఎస్ లక్షణాలున్నాయని అనుమానిస్తే వెంటనే ఆసుపత్రిలో చేర్పించాలి. Nerve conduction, electromyography, CNF, MRI వంటి పరీక్షల ద్వారా ఈ వ్యాధిని నిర్ధారిస్తారు. మరి ఈ వ్యాధి లక్షణాలను ఒకసారి చూస్తే వేళ్ళు, మడమలు, మణికట్టు వంటి చోట్ల సూదులతో పొడుస్తున్నట్లు అనిపించడం, కాళ్ళలో మొదలైన బలహీనత పైకి విస్తరించడం, కాళ్ళ నొప్పులు రావడం, కాళ్ళు చేతుల్లో తిమ్మిర్లు మంటలుగా అనిపించడం, సరిగా నడవలేకపోవడం, తూలడం, మెట్లు ఎక్కలేకపోవడం, నోరు వంకరపోవడం, మాట్లాడడం, నమలడం, మింగడంలో ఇబ్బంది కలగడం, మెడ నిలబడకపోవడం, ముఖ కండరాల్లో కదలిక లేకపోవడం, ఒక దృశ్యం రెండు దృశ్యాలుగా కనిపించడం, కళ్ళు కదిలించలేకపోవడం, పూర్తిగా మూయలేకపోవడం వంటి ఇబ్బందులు తలెత్తుతాయి. వ్యాధి తీవ్రమైతే శ్వాస తీసుకోవడంలోనూ ఇబ్బంది అవుతుంది. వారికి వెంటిలేటర్పై చికిత్స అందించాల్సి ఉంది. ఈ వ్యాధి సోకిన మరికొందరిలో గుండె వేగం అస్తవ్యస్తమవడం, రక్తపోటులో హెచ్చుతగ్గులు సంభవిస్తాయి. కొందరిలో అరుదుగా విపరీతంగా చెమటలు కూడా పడతాయి. మరి ఈ వ్యాధికి నివారణ చర్యలు లేవంటే ఇదిగో ఉన్నాయి. కాచి వడబోసిన నీళ్ళని తాగాలి. కూరగాయలు, పళ్ళు 1కి 2 సార్లు శుభ్రంగా కడిగే వాడాలి. మాంసం లాంటి పదార్థాలను 75 డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు పూర్తిగా ఉడికేలా వండుకోవాలి. పచ్చిగుడ్లు తినకూడదు. చేపలు, రొయ్యలు, పీతలను పూర్తిగా ఉడికించి తినాలి. ఇంట్లో వంట చేసేటప్పుడు, భోజనం చేసే ముందు, మల విసర్జన తర్వాత చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. మాంస పదార్థాలను కడిగిన చోట, కోసిన చోట వేడి నీటితో శుభ్రం చేయాలి. మరి ఈ జీబీఎస్ వ్యాధికి చికిత్స లేదంటే ఎందుకు లేదు, ఖచ్చితంగా ఉంది. అయితే ఇది ఎంతో ఖరీదైన వ్యవహారం. దీనికి ఇమ్యూనోగ్లోబిన్ ఇంజక్షన్లు వాడతారు. రోజుకు 4-5 ఇంజక్షన్లు చేస్తారు. ఖరీదు 30 నుండి 40 వేల వరకు ఖర్చు అవుతుంది. ఒక్కో రోగికి రోజుకు 1,00,000 చొప్పున వెచ్చించాల్సి వస్తుంది. పేద ప్రజలు ఇంత మొత్తంలో ఖర్చు చేసి వైద్యం తీసుకోవడం చాలా కష్టం. ఇది గమనించిన రాష్ట్ర ప్రభుత్వం సామాన్యులకు అందుబాటులో ఉండేలా ప్రభుత్వ వైద్యశాలల్లో చికిత్సను అందుబాటులోకి తీసుకువచ్చింది. జీబీఎస్ వ్యాధికి సంబంధించిన సమాచారం పూర్తిగా తెలుసుకున్నాం కదా. ఈ సమాచారాన్ని 10 మందికి పంపించి వారు కూడా అప్రమత్తంగా ఉండేలా చేద్దాం. Please like, share, subscribe Kushala media.